హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వీడియోలో వచ్చేసి మనము బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చూద్దాం. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే ఇంతకుముందు మనం కట్ చేసుకున్నాం. మన ఛానల్ని ఫాలో అయ్యే చాలామంది సిస్టర్స్ వచ్చేసి కామెంట్స్ అయితే పెట్టారు కదా, ఫ్రంట్ సైడ్ డాట్స్ కరెక్ట్గా రావట్లేదు, ఒకటి వస్తే ఒకటి రావట్లేదు, అలానే 4 డాట్స్ వేయాలా, అలానే చాలామంది నెక్ పట్టీలు మాకు కరెక్ట్గా రావట్లేదు, చాలా చాలా డౌట్స్తో అయితే కామెంట్స్ పెట్టారు. ఆ డౌట్స్ అన్నిటికైతే ఈ వీడియోలో రిప్లై అయితే ఉంటుంది. చాలా నీట్గా ఫ్రంట్ సైడ్ డాట్స్ కోసం చాలా క్లారిటీ అయితే ఇచ్చాను. మీరు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తప్పకుండా మీరు ఆ వీడియో చూడండి, సరేనా? ఇప్పుడైతే మనము ఆ వీడియోలో నేను కట్ చేసుకోండి పీసెస్. మీరు బిగినర్స్ అయితే మీరు డైరెక్ట్గా మిషన్ పైన కుట్టలేరు, కట్ చేసుకోండి. లైనింగ్ చుట్టుపక్కల పావించు వదిలేసి కట్ చేసుకొని అవుట్లైన్ వేసుకోండి అని చెప్పాను. అలా మీకు ఇష్టమైతే అలా ఫాలో అవ్వండి, లేదు అంటే నేను ఇప్పుడు ఈ వేలో వెళ్తున్నా కదా ఇలా ఫాలో అవ్వండి. ఏంటి, మనం బ్లౌజ్ పీస్ కట్ చేయకుండా నేను జాయింట్స్ అయితే చేస్తాను. మీకు ఇది నచ్చినట్టుంటే ఈ విధంగా ఫాలో అవ్వండి. అయితే ఇప్పుడు మనమైతే హ్యాండ్ పీస్కి మనం జాయింట్స్ అయితే చేసుకోవాలి కదా. ఈ జాయింట్స్ వచ్చేసి బ్యాక్ సైడ్ అంటే కింద సైడ్కి కిందే మనం జాయింట్ చేసే పీస్ పెట్టండి, పైన హ్యాండ్కి పైన పెట్టండి. ఇలా పెడితే మనకి ఉల్టా పల్టా లేకుండా చాలా నీట్గా అయితే వస్తుంది, సరేనా? అయితే బిగినర్స్ ఈ విషయంలో కూడా కొద్దిగా క్లారిటీ ఉండదు. ఎటు సైడ్ అయితే రెండు పీసులకి ఒకే సైడ్ పెట్టేసి ఒకే హ్యాండ్ సైడ్ వచ్చేస్తూ ఉంటాయి. అలాగా కింద పీసు కింద, పైన పీసుకు పైన పెట్టేసి ఒక పావించి వదిలేసి కుట్టేసి ఆ పీసుని పక్కకు తీసుకొని ఇంకో కుట్టు అయితే వేసేసేయండి. అలా వేసి ఎక్స్ట్రాలు అయితే మీరు కట్ చేసుకోండి. ఈ విధంగా మనమైతే ఎక్స్ట్రాలు మొత్తం కట్ చేసుకోండి. మనం బ్యాక్ సైడ్ మనకి అతుకేమీ రాలేదు, ఓన్లీ ఫ్రంట్ సైడ్ వచ్చింది కాబట్టి బ్యాక్ సైడ్ మనకి ఎంత ఉంటుందో అదేవిధంగా ఫ్రంట్ సైడ్ కట్ చేసేసండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ని సీదాలో పెట్టండి, దానిపైన లైనింగ్ ఉల్టాలో పెట్టండి. మనకి జాయింట్స్ వచ్చాయి కదా, జాయింట్స్ పైకి కనిపించేలా పెట్టండి. పావించి విడిచిపెట్టేసి స్టిచ్ చేసేయండి. అయితే మనం ఫస్ట్ పెట్టే హ్యాండ్ పీస్ ఎండింగ్కి ఏది మనకి అంటే ఫ్రంట్ సైడ్ వచ్చింది కదా, ఇంకొక పీసు ఫ్రంట్ సైడ్ వచ్చేటట్టే చూడాలి. మనకు అతుకున్నా అతుకు లేకపోయినా సరే మనకి సమయానికి బ్యాక్ సైడ్ వచ్చిందనుకో ఎండింగ్ ఫస్ట్ పీసు, ఇంకొక పీసు బ్యాక్ సైడే స్టార్ట్ చేయాలి. అలా చేస్తే మనకి ఉల్టా పల్టా లేకుండా సమానంగా వస్తుంది. ఇప్పుడు ఆ హ్యాండ్ పీస్ని లైనింగ్ని పక్కకు తీసుకొని ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. లైనింగ్ పైనే రావాలి మనకు ఆ స్టిచ్. ఇప్పుడు వచ్చేసి కిందకు పూర్తిగా ఉల్టాలోకి పెట్టేసి రాంగ్ సైడ్ మనం లైనింగ్ను పెట్టేసి బ్లౌజు చివరి భాగంలో ఒక్క కుట్టు అయితే వేయండి. అలా వేసుకున్నాక రెండు కుట్లు కూడా మనం వేసుకోవచ్చు డ్రెస్కి వేసేటట్టు, సరేనా? ఇలా వేసుకున్నాక ఇప్పుడు ఉల్టాలో అవుట్లైన్ అయితే వేసేసేయండి మనం లాస్ట్గా. అలా వేసేస్తే మనకి అలా చేత్తో కొద్దిగా ఇలా సర్దుకుంటూ డైరెక్ట్ అలా వేసేయవచ్చు. మనకి కింద బ్లౌజ్ క్లాత్ స్టిఫ్గా ఉంది కాబట్టి మనకు ముడతలు ఏమీ రావు. మీరైతే ట్రై చేయండి.
మనమైతే లాస్ట్లో నేను కటింగ్ చేసాక మీకు అయితే చూపిస్తాను మనకు ముడతలు ఏమైనా వచ్చాయా లేదా అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి ఉల్టాలో మనం పెట్టుకొని ఇప్పుడు బ్యాక్ సైడ్ పెట్టేసి ఈ విధంగా మనము అవుట్లైన్ అయితే వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకునేటప్పుడు మనము ఎక్స్ట్రా పెట్టవసరం లేదు, అంటే బ్లౌజ్ క్లాత్లో అటు సైడ్ ఇటు సైడ్ పావించి వదలవసరం లేదు, పూర్తిగా ఎండింగ్కి పెట్టేసి అవుట్లైన్ అయితే వేసేయవచ్చు. అలా వేసుకొని చూడండి, నేను చేత్తో లైట్గా సర్దుకుంటూ పక్కకి ఇలా చూడండి, పైన పాదము అలా ఎత్తి ఈ విధంగా పక్కకి తిప్పుకుంటూ చేత్తో ఇలా సర్దుకుంటూ లైట్గా అలా హ్యాండ్ని అలా టచ్ చేసి పట్టుకొని మీరు వేసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీ మెథడ్లో అయితే మనకి అయిపోతుంది. దీనివల్ల మనకి టైం వేస్ట్ కాదు, తొందరగా బ్లౌజ్ కుట్టడం అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పీస్లో ఎక్కువ మిగులుతుంది. ఒకవేళ సరిపోదు అన్న పీస్ కూడా మనకి సరిపోతుంది. సరిపోతుంది అన్న పీస్లో మన క్లాత్ మిగులుతుంది అనమాట. మనము టైలర్స్ కదా, మనకి ఎప్పుడైనా ఏదైనా చిన్న క్లాత్ మనకి ఏదైనా పైపింగ్ అలా వేయాలనుకున్నా ఏదైనా మనకి చిన్నగా క్లాత్ మిగిలినా సరే మనకి ఇంకొక దానికి ప్యాచ్ వర్క్ కానీ పైపింగ్ కానీ అలా మన క్లాత్ కొద్దిగా సేవ్ చేసుకుంటే దేనికైనా పనికొస్తుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ సైడ్ అయితే క్రాస్లో అయితే వేసుకోండి, అక్కడక్కడ పిన్స్ పెట్టుకోండి జరగకుండా ఉండడానికి. అలానే ఫుల్ ఆపోజిట్లో ఉండేటట్టు చూడండి, ఫ్రంట్ సైడ్ ఎదురు బొదురు ఉండేటట్టు చూడండి. రెండు ఉక్కు పట్టీలు ఎదురు బొదురు అయినా ఉండాలి, లేదు అంటే షోల్డర్స్ అయినా ఎదురు బొదురు ఉండాలి, ఖర్చు వైపు కానీ లేదంటే క్రాస్ బెల్ట్ సైడ్ కానీ ఎదురు బొదురు అయితే ఉండాలి. అలా ఉంటే ఫుల్ క్రాస్ అయితే అంటే మనకి రైట్ లెఫ్ట్ కరెక్ట్గా ఉంటుంది. అలానే ఫుల్ క్రాస్ ఉండేటట్టు చూడండి. క్రాస్గా మనం పీసేసేటప్పుడు ఏమంటే మనకి డాట్స్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా మనకు వస్తాయి, బ్రా కటింగ్ లాగా వస్తుంది. మనకు లోపల బ్రా కూడా వేసుకో అవసరం అయితే లేదు, అంత నీట్గా అయితే వస్తుంది. మీకు నేను స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక ఫ్రంట్ సైడ్ అయితే చూపిస్తాను. అలానే బిగినర్స్ ఏం చేస్తారు అంటే క్లాత్ మనకి అటు సైడ్ ఎక్కువ ఉండిపోయింది కదా బ్లౌజ్లో, ఇటు సైడ్ ఎక్కువ ఉండిపోయింది కదా అని ఆ క్లాత్ అడ్జస్ట్మెంటే చూస్తారు. కానీ మనకి ఫ్రంట్ సైడ్ కరెక్ట్గా క్రాస్ ఉందా లేదా అని చూడడం మర్చిపోతారు. కాబట్టి మనకి క్లాత్ ఇక్కడ వేస్ట్ అయినా పర్లేదు బ్లౌజ్ క్లాత్, కానీ బ్లౌజ్ వేస్ట్ కాకుండా చూసుకోండి. క్రాస్ లేకపోతే మీకు ఫ్రంట్ సైడ్ అయితే పర్ఫెక్ట్గా రాదు. అలా అవుట్లైన్ కంప్లీట్ అయ్యాక లైనింగ్ పక్కనే ఈ విధంగా పీసుకు పీసు కట్ చేసుకోండి. మనకి ఒకే కటింగ్లో అయిపోతుంది కదా. ఇప్పుడు చూడండి, పైన కానీ లేదంటే లోపల లైనింగ్ సైడ్ కానీ ఒక్క చిన్న ముడత లేకుండా మనకైతే ఉంటుంది. ముడత అనేది అస్సలు రాదు. మనకి స్టిఫ్ క్లాత్ మరీ రాదు. కొద్దిగా సిల్కీ క్లాత్ అయితే పిన్స్ పెట్టుకొని కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని అయితే వేసుకోవాలి. స్టిఫ్ది అయితే అస్సలు రాదు. నెక్స్ట్ వచ్చేసరికి మనము నడుం పట్టి కోసం అయితే క్లాతుల్ని కట్ చేసుకున్నాం కదా, ఈ క్లాతులు ఒకదానికొకటి జాయింట్ అయితే చేసుకోవాలి, సరేనా. ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ సైడ్ తీసుకొని మనము డాట్స్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ క్లాత్ని ఒక పావించి ఇలా అయితే మనము ఫోల్డ్ చేసుకొని కుట్టుకోవాలి. ఒక పావించి అయితే సరిపోతుంది, సరేనా. అయితే చాలామంది మన సిస్టర్స్ వచ్చేసి, మన ఛానల్ని ఫాలో అయ్యే సిస్టర్స్ వచ్చేసి మీరు కొద్దిగా ఫాస్ట్గా చెప్తున్నారు, కొద్దిగా స్లోగా చెప్పండి, స్లోగా చెప్పండి అని చెప్పేసి చాలాసార్లు అయితే పాపం కామెంట్స్ చేశారు. అందుకని చెప్పేసి చాలా స్లోగా అయితే నేను వాయిస్ ఇస్తున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది బిగినర్స్ అయితే డాట్స్ వేసుకోకుండా ముందైతే నడుం పట్టి వేసేసి తరువాత డాట్స్ వేస్తారు. అలా ఎప్పుడూ చేయకూడదు, ముందు డాట్స్నే వేయాలి. డాట్స్ వేయాలంటే ఇటు ఖర్చు పాయింట్లో ముందు 1.5 మనమైతే ఖర్చు కోసం విడిచిపెట్టాం కదా, ఆ 1.5ని అలా మార్క్ చేసుకొని అలా సెంటర్కి చూసుకోండి. మొత్తం అలా చాలామంది అలా మొత్తం సెంటర్ పెడతారు, మొత్తం సెంటర్ పెట్టకూడదు. 1.5 ఖర్చు ఎడుతూ సెంటర్ పెట్టాలి. అలా పెట్టాక ఒక 4 ఇంచెస్ పొడవు తీసుకుంటే సరిపోతుంది. కిందకి మనము 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే కటింగ్ వీడియోలో అయితే ఉంచాం కదా, రెండు సైడ్లు అలా మార్కింగ్ అయితే చేసుకోండి. అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు, లేదంటే అటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు, సరేనా? ఆ విధంగా చేసుకున్నాక ఇలా మీరు పెట్టేసి మనం 1 ఇంచ్ 1 ఇంచ్ అయితే 2 ఇంచ్ అయితే ఎక్కువ ఉంది మనకు డాట్స్ కోసం. 1 ఇంచ్ అయినా పట్టేసుకోండి, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు, లేదు అంటే హాఫ్ ఇంచు కొద్దిగా తక్కువైనా పట్టుకోండి. చూడండి మనకి స్టిచ్ ఎలా రావాలంటే క్రాస్గా లాస్ట్కి వచ్చేసరికి సన్నగా వచ్చేయాలి. అలా వస్తే చాలా నీట్గా ఉంటుంది, సరేనా? అంటే ఇంకొక హాఫ్ ఇంచ్ ఒక 1 ఇంచ్ దూరంలో మనము ఎండ్ చేస్తామంటే ముందే సన్నగా దగ్గరికి వచ్చేసేయాలి. అలా మీరు ట్రై చేయండి. ఒకసారికి రెండు సార్లకి రాకపోవచ్చు, కానీ మూడోసారికి ఖచ్చితంగా వస్తుంది. ట్రై చేయండి. మనకి ఏదైనా సర్వీస్ బట్టే వస్తుంది. ఎంత ప్రాక్టీస్ మీరు చేస్తారో అంత బాగా వస్తుంది. ఇప్పుడు బ్లౌజ్ని సీదాలో పెట్టుకోండి, ఈ పీస్ని ఉల్టాలో పెట్టుకోండి. మనం ఫోల్డ్ చేసేది పైకి ఉండేటట్టు ఒక పావించి విడిచిపెట్టేటట్టు ఇలా డాట్ దగ్గర ఒక చిన్నగా అలా ఫోల్డ్ అయితే చేయండి. నడుం పట్టీని ఫోల్డ్ చేసి డాట్ దగ్గర మనకి నీట్గా ఒక పావించి అలా విడిచిపెట్టేసి మళ్ళీ ఇక్కడ డాట్ దగ్గర కొద్దిగా ఫోల్డ్ చేసి అలా కుట్టేసేయండి. అలా కుట్టాక ఎక్స్ట్రా పీస్ని కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ లైనింగ్ని పక్కకు తీసుకొని లైనింగ్ మీదే మనకి లైనింగ్ చివరి భాగంలో కుట్టు రావాలి, బ్లౌజ్ మీద కాకుండా లైనింగ్ మీద రావాలి మనకు కుట్టు, సరేనా? ఎలా వచ్చాక ఎక్స్ట్రా క్లాత్ని ఇచ్చేసండి. అయితే ఈ విధంగా చాలామంది బిగినర్స్ విడిచిపెట్టేస్తూ ఉంటారు, అలా విడిచిపెట్టకూడదు. ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసుకొని మీరు పెద్ద కుట్టు వేసుకోండి. మనకి హెమ్మింగ్ అయిన తర్వాత కుట్టు ఇప్ప తీసుకోండి, పెద్ద కుట్టు వేసుకుంటే బాగుంటుంది. మనము సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు ఇలా కుడితేనే నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. లేదు అంటే నడుం పట్టి కిందకు వచ్చేయడము, అది జాయింట్ చేసేటప్పుడు చాలా కష్టం అవుతుంది అనమాట బిగినర్స్కి. కాబట్టి ఈ విధంగా ఫాలో అవ్వండి. చూడండి, ముందు డాట్స్ వేసి తర్వాత నడుం పట్టి వేస్తే చాలా నీట్గా వచ్చింది కదా. చాలామంది బిగినర్స్ అయితే ముందు నడుం పట్టేసి తర్వాత డాట్స్ వేస్తారు, అలా ఎప్పుడు చేయొద్దు.
అలా వేస్తే నీట్గా ఫినిషింగ్ అయితే ఉండదు, ఇలా నీట్గా అయితే ఫినిషింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనము ఫ్రంట్ సైడ్ అయితే తీసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఫ్రంట్ సైడ్లో డాట్స్ అయితే పెట్టేసాము. 2 సైడ్స్ కూడా మనము డాట్స్ పెట్టేసాము. మీకు కనిపిస్తుంది కదా, చాలా నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు ఉక్కు పట్టి సైడ్ అయితే మనము డాట్ వేసుకోవాలి. ఉక్కు పట్టి సైడ్ చూడండి, పైన నెక్ సైడ్ ఎక్కువ ఉండాలి, సేప్ పట్టి సైడ్ తక్కువ ఉండాలి. అలా ఫోల్డ్ చేసేటప్పుడు పావించి మనం ఖర్చు విడిచిపెట్టాలి, లాస్ట్కి చిన్నగా రావాలి, క్రాస్గా మనకు చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇది 1 ఇంచ్ అయితే ఇలా తీసుకోండి. 1 ఇంచ్ కానీ మనం ఎంత కావాలంటే అంత, 1.5 అలా, లేదంటే 1.25 అలా అయితే మనం పెట్టుకోవచ్చు. మనం ఇక్కడ 1 ఇంచ్ పెట్టాము, అలా క్రాస్గా లాస్ట్కి చిన్నగా వచ్చేటట్టు చూసుకోండి. ఇలా దారం కట్ చేయకుండానే అలా తిప్పేసి అది ఆ ఖర్చు ఉంది కదా లోపలికి అలా ఫోల్డ్ చేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. మనం 2 కుట్లు వేయడం వల్ల కొద్దిగా స్టిఫ్గా ఉంటుంది, ఖర్చు అలా ఫోల్డ్ చేయడం వల్ల సేఫ్ బెల్ట్ కూడా చాలా నీట్గా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సంఖ భాగంలో కూడా ఒక పావు ఇంచు, అలాగే ఇంకా లాస్ట్కి ఎండ్ చేస్తాము ఒక హాఫ్ ఇంచుకి 1 ఇంచుకి అంతటికే సన్నగా వచ్చేటట్టు చూసుకోండి. ఇప్పుడు ఈ కింద మనకి ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ని ఎటు ఇలా మలచాలి అనేది అయితే నేను చూపిస్తున్నాను. మనము ఇటు ఖర్చు వైపుకి మలిచి ఉండేటట్టు చూసుకోవాలి. సేప్ బెల్ట్ కుట్టేటప్పుడు ఉక్కు వైపుకి మలచకూడదు. అలా అయితే మనకి సేప్ ఒక పక్కకు చూపించినట్టు ఉంటుంది అనమాట మనకి ఫ్రంట్ సైడ్. అలా అయితే ఇటు ఖర్చు వైపు కానీ పెట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ నాలుగో డాటు చాలామంది వేసుకుంటారు, చాలామంది వేసుకోరు, కానీ వేసుకోవడమే ట్రెండ్ అని మనము చెప్పుకోవాలి. నేనైతే ఒక 4-5 ఇయర్స్ నుండి 4 డాట్స్ బ్లౌజులు అయితే స్టిచ్ చేస్తున్నాను, సరేనా. మన కస్టమర్స్ బ్లౌజులు కానీ లేదంటే మన టైలరింగ్ స్టూడెంట్ల బ్లౌజులు కానీ అందరివి అన్నీ కూడా 4 డాట్సే మనకి పర్ఫెక్ట్ అనమాట. అయితే ఇక్కడ నేనైతే కప్పు చూపిస్తున్నాను. కప్పు అయితే మనకి బ్లౌజ్లో బ్రా అయితే అవసరం లేదు, అంత నీట్గా అంత పర్ఫెక్ట్గా అయితే కప్పు అయితే వచ్చింది. మీకు పైన కెమెరా నుంచి ఎంత క్లారిటీగా ఉందో లేదో, మీకు కనిపిస్తుందో లేదో అయితే నాకు అర్థం కావట్లేదు. చాలా బాగా అయితే వచ్చింది. పక్క కెమెరా నుండి అయితే ఇంకా బాగా వచ్చి ఉండేది. అయితే అక్కడైతే చాలా బాగా వచ్చింది. అయితే చూడండి, ఇలాగా ఉల్టా చేసి కూడా చూపిస్తున్నాను. గుల్లగా మనకి కనిపిస్తుంది, లోపల కూడా చాలా గుల్లగా కనిపిస్తుంది. అయితే డాట్స్ విషయానికి వచ్చేసరికి మీరు మీకు బ్రెస్ట్ ఎక్కువగా ఉంది, మాకు కొద్దిగా కిందకు ఉండేటట్టే ఉండాలి, జారినట్టే ఉండాలి అంటే మీరు 3 డాట్స్ వేసుకోండి. అలానే కింద డాట్ వచ్చేసి 2.5 ఇంచులు అయితే పెట్టుకోండి. లేదు మాకు పర్ఫెక్ట్గా ఒక బ్రా కటింగ్లా రావాలి, మాకు తక్కువ బ్రెస్ట్ అయినా బాగా కనిపించాలి శారీలో అనుకుంటే 4 డాట్స్ వేసుకోండి. అలానే కింద మనము 1 ఇంచ్ డాట్ ఉంది కదా, అది వచ్చేసి పొడవు 3 ఇంచ్ పెట్టుకోండి. అలా పెట్టుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి సేప్ పట్టి. సేప్ పట్టీలకైతే లైనింగ్ పీసులు 2 తీసుకున్నాము. సేప్ పట్టీకి బ్లౌజ్ క్లాత్ కూడా ఒకటి తీసుకున్నాం కదా.
ఇప్పుడు ఒక లైనింగ్ పట్టీని, ఒక లైనింగ్ పీస్ని బ్లౌజ్కి అటాచ్ చేసేయండి. ముందు ఉల్టాలో నేను చేస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. ఇలా చేసాక మనం పైన వచ్చేసి కరువులు అయితే ఉన్నాయి కదా, కరువుల దగ్గర నీట్గా కట్ చేసుకోండి. అది పైన భాగం అనమాట. ఇప్పుడు ఈ విధంగా ఉన్నాక ఇప్పుడు దాన్ని పక్కకు తిప్పేసి దీనిపైన ఇంకొక లైనింగ్ వేయండి. అంటే మనం మెయిన్ పీస్కి ఒకటి సీదాలో ఒకటి ఉల్టాలో రెండు అయితే నేను వేసాను, మీరు అబ్జర్వ్ చేయండి. ఉల్టాలో ఉన్నది పైన కుట్టేశాను చూడండి, ఉల్టాలో ఉన్నది పైన కుట్టేశాను. సీదాలో పెట్టేది పక్కకు లైనింగ్ తిప్పి లైనింగ్ మీద ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా వేస్తే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఈ విధంగా దాన్ని అలా ఫోల్డ్ చేయాలి. మనకు అటు ఖర్చు కొద్దిగా, అంటే స్టిఫ్ క్లాత్ కదా, ఖర్చు కొద్దిగా మనకి ఎక్కువగా ఉందంటే చిన్నగా కట్ చేసేయండి. అలా కట్ చేసేస్తే మనకైతే అయిపోతుంది అది. ఇప్పుడు వచ్చేసి మనం సేప్ పట్టీలు ఇలానే రెండు క్లాతులు కూడా రెడీ చేసుకోవాలి. ఆ సేప్ బెల్ట్కి అటు సైడ్ ఇటు సైడ్ క్రాసులు అయితే తీసుకోండి. నేను లైట్గా క్రాస్ అయితే తీస్తున్నాను, ఎక్కువగా తీయట్లేదు. మనము అదేవిధంగా రెండు పీసులు కూడా రెడీ చేసుకున్నాం కదా. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము దానికి జాయింట్ అయితే చేద్దాం ఫ్రంట్ సైడ్కి. అయితే ఈ విధంగా మనం చేసుకుంటే ఏమంటే మనకి శారీలో బ్లౌజ్ క్లాత్ కొద్దిగా పీసులు పీసులుగా ఉంటే అలాంటివి రాకుండా చాలా నీట్గా అయితే మనకి ఎక్కువ రోజులు అయితే ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. ఇప్పుడు సీదాకు సీదా ఉండేటట్టు చూసుకోండి. అలా సీదాకు సీదాకు ఉండేటట్టు చూసుకొని నేనైతే ఈ విధంగా ఒకేసారికి అయితే రెండు పీసుల్ని జాయింట్ చేసేస్తా. కానీ బిగినర్స్కి అలా కష్టమవుతుందేమో అని చెప్పేసి నేను ఒక్క క్లాత్ని సింగిల్గా నేనైతే ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. అలానే ఇక్కడ డాట్ అయితే మనకి ఆ డాట్ చూడండి, నేను ఇటు ఖర్చు సైడు వంచేసి కుట్టాను. మీరు కూడా ఖర్చు వైపు వంచేసి కుట్టుకోండి. అలా కుట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా అలా ఫోల్డ్ చేసి ఇప్పుడు లైనింగ్ తీసుకొని ఇలా పెట్టేసి ఇంకొక కుట్టు అయితే వేసేసేయండి. లైనింగ్ వేసేటప్పుడు కొద్దిగా సాగదీయకుండా కరెక్ట్గా పావించు కుట్టుల్లోకి ఉండేటట్టు, అలానే లోపలికి ఆ క్లాత్నంతా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ మీరైతే కుట్టేసేయండి. అలా నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. అలానే ఇప్పుడు డబుల్ స్టిచ్ కూడా మనము వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఈ విధంగా మనము లోపల ఉన్న క్లాత్ని బయటికి ఇలా తీసుకుంటే ఉల్టా చేసుకుంటే మనకి నీట్గా ఖర్చు కనిపించకుండా లైనింగ్ సైడ్ లైనింగ్ రావాలి, అలానే మన blouse cloth side blouse cloth రావాలి, ఖర్చు కనిపించకూడదు. చూడండి ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఇప్పుడైతే ఇలా మనమైతే చేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఏమైనా మిగిలి ఉంటే అలా కట్ చేసుకోండి. మన ఉక్కు పట్టి సైడ్ కూడా క్రాస్ అయితే వస్తుంది. ఆ క్రాస్ లేకుండా ఒకసారి మీరు అలా స్ట్రైట్గా కట్ చేసుకోండి. అలా మనకి ఉక్కు సైడ్ కూడా క్రాస్ కొన్ని బ్లౌజులకి అయితే వస్తుంది. అలా కూడా మనము చిన్నగా అక్కడొక్క పావించు అలా అయితే సెట్ చేసుకోండి. అలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా టూ సైడ్స్ కూడా మనము సేఫ్ బెల్ట్ అయితే వేసేసుకుందాం. చూడండి ఎంత నీట్గా ఫినిషింగ్ అయితే సూపర్ సూపర్ వచ్చింది మనకి బ్లౌజ్ అయితే.
మ్యాక్సిమంగా స్టిప్ బ్లౌజే బాగా వస్తుంది. అందులో మన డాట్స్ అయితే చాలా పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి చాలా నీట్గా వచ్చింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి కాజాపట్టి. కాజాపట్టిని మనం ఈ విధంగా కింద పెట్టేసి ఇలా మీరైతే ఎక్స్ట్రా కొద్దిగా అయితే ఒక పావించి అయితే వదలండి. ఎక్స్ట్రా వదిలేసి ఒక పావించికి అలా కుట్టేసేయండి. ఇలా కింద నుంచి పైకి మనకైతే వస్తుంది, అంటే రాంగ్ సైడ్ నుండి రైట్ సైడ్కి మనకు కాజాపట్టి వస్తుంది. అయితే చాలామంది బిగినర్స్ అటా ఇటా అవన్నీ అంటారు, అంటే ఉక్కు ఎటు సైడు కాజా ఎటు సైడ్ అని. మనకి తెలంగాణలో ఒకలా వేసుకుంటారు, రైట్ సైడ్ ఉక్కు పెట్టుకుంటారు, ఆంధ్రాలో లెఫ్ట్ సైడ్ ఉక్కు పెట్టుకుంటారు. మనం ఆది ఇచ్చే బ్లౌజు ఏ విధంగా ఉంటే ఆ విధంగా మనము ఫాలో అయిపోవాలి. ఆ క్లాత్ని ఇలా తీసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ని లోపలికి అలా ఫోల్డ్ చేసి, మీరు వీడియోలో చూస్తున్నారు కదా నేను ఎలా చేస్తున్నానో ఏంటో అదే విధంగా మీరు ఫస్ట్ స్టార్టింగ్లో మనకి ఎంతైతే వచ్చిందో వెడల్పు, ఆ ఎండింగ్లో కూడా అంతే వెడల్పు వచ్చినట్టు అలా జాగ్రత్తగా కుట్టేసండి. అలా కుట్టేసి ఇంకొక కుట్టు కూడా కాజా పట్టీకి ఒక పావించు వదిలేసి ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. అలా వేసాక ఎక్స్ట్రా క్లాత్ మనకి పైనకి మిగిలింది కదా, అలా కట్ చేసుకోండి. చూడండి రౌండ్ కూడా చాలా నీట్గా అయితే వచ్చింది కదా. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లైనింగ్ తీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఉక్కు పట్టీ కోసం సీదాలో మనం వేసుకొని ఉల్టాలోకి అయితే మనకి వస్తుంది. ఈ విధంగా కిందకి పెట్టుకొని మనము ఒక పావించి వదిలేసి అలా స్టిచ్ చేసుకొని లైనింగ్ను పక్కకు తీసుకుంటూ లైనింగ్ మీదే కుట్టు వచ్చేటట్టు చేసుకోండి. అలా చేసుకున్నాక నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు అలా ఫోల్డ్ చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ అంటే సగానికి ఫోల్డ్ చేసుకోండి, ఆ ఉన్న సగాన్ని అలా ఫోల్డ్ చేసేయండి. అంతే, చాలా ఈజీ కదా. మీకు కొద్దిగా వెడల్పుగా రావాలా చిన్నగా రావాలా చూసుకొని ఫోల్డ్ చేయండి. కానీ లైనింగ్ మాత్రం మనకి బ్లౌజ్ సైడ్ కనిపించకుండా ఫోల్డ్ చేసుకోండి. లైనింగ్ కనిపించుకోకూడదు అస్సలు. బ్లౌజ్ క్లాత్ కింద కొద్దిగా వచ్చేసినా పర్లేదు, కానీ లైనింగ్ మాత్రం మీదకి కనిపించకూడదు. అలా మీరు అలా డబల్ ఫోల్డ్ చేసుకొని అదే విధంగా మీరు స్టిచ్ చేసేయండి. మనకి స్టార్టింగ్లో ఎంత వెడల్పు అయితే పెట్టామో ఎండింగ్లో కొంతమంది బిగినర్స్కి అయితే సన్నగా వచ్చేస్తుంది, చూసుకోరు. మనకి స్టార్టింగ్లో ఎంత వెడల్పు అయితే వస్తుందో ఎండింగ్లో కూడా అంతే వెడల్పు అయితే రావాలి. ఇలా వచ్చాక ఉక్కు పట్టి కాజా పట్టి ఒకసారి అయితే కొలత పెట్టుకోండి. ఎక్స్ట్రా దారాలు ఏమైనా ఉంటే అవి కట్ చేసుకోండి. కాసేపు టైం వేస్ట్ అయినా సరే ఫినిషింగ్ మాత్రం నీట్గా ఉంటుంది. ఎక్స్ట్రా దారాలు పోగులు అలాంటివి ఏవి ఉన్నా కట్ చేసుకోండి. ఇప్పుడు మనకి అక్కడ ఉక్కు పట్టి అయితే కొద్దిగా ఎక్కువ వచ్చింది కదా, దాన్ని ఈ విధంగా లైట్గా అందులో మళ్ళీ కలిపేసేసేయండి. అలాగా ఎక్స్ట్రా పీస్ మనకు ఉంది కాబట్టి ఆ రౌండ్లో అలా కలిపేసేయండి. అలా రౌండ్ కలపడం వల్ల రౌండ్ కొద్దిగా పెరుగుతుందేమో చూసుకొని షోల్డర్ సైడ్ కూడా కొద్దిగా మీరు కట్ చేసుకుంటే సరిపోతుంది. అయితే ఆది బ్లౌజ్తో మనం ఎలా మెజర్ చేసుకోవాలో కూడా నేనైతే చూపిస్తాను నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వీడియోలో. ఆది బ్లౌజ్ ఎలా ఉంటే అలానే రౌండ్స్ ఎలా తీసుకోవాలి అని ఒక వీడియో అయితే పెట్టాను. కానీ కుట్టేటప్పుడు మనం ఎలా చూసుకోవాలి అనేది అయితే ఇంకా నేను ఎప్పుడైనా చూపిస్తాను. అయితే మనకి షోల్డర్ ఒకేలా లూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఇలా క్రాస్గా నేనైతే కట్ చేస్తున్నాను. ఓన్లీ మనకి సంక భాగంలో తెగకుండా ఇటు మన రౌండ్ సైడ్ అయితే తెగేటట్టు నేను చేశాను. అలా చేశాక ఇప్పుడు వచ్చేసి షోల్డర్ అయితే జాయింట్ చేసేద్దాం. మనకి రెండు షోల్డర్లు కరెక్ట్గా ఉన్నాయా లేదని చూసుకోండి. తర్వాత రెండు రెండు కుట్లు అయితే వేయండి. కుట్టులోకి హాఫ్ ఇంచ్ అయితే వదలండి. అలా ఆ టిప్స్ పాటించి మనము షోల్డర్ జాయింట్ చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసరికి షోల్డర్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసరికి అటు సైడ్ ఇటు సైడ్ ఖర్చులు అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అలా ఖర్చులు చెక్ చేసుకుంటే మనకి సైడ్స్ జాయింట్ చేసేటప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది, సరేనా? అయితే ఇప్పుడు చూడండి, ఈ విధంగా మనకి బ్యాక్ సైడ్ కొద్దిగా అలా ఎక్కువ అంటే చివరి భాగంలో కొన భాగం పెరిగింది కాబట్టి ఆ కొనలు కట్ చేసేయండి. అలా కొనలు కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా ఏంటని చూసుకోండి. అలా మన బ్యాక్ సైడ్ జస్ట్ కొద్దిగా పెరిగింది కాబట్టి అలా చేయండి. అలా మనకు కరెక్ట్గా ఉండాలి. ఆ చివర్లు కూడా మనకి షోల్డర్ దగ్గర అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకుంటే నెక్ పట్టి వేసేటప్పుడు కానీ హ్యాండ్స్ కుట్టేటప్పుడు కానీ దొడ్డుగా లేకుండా చాలా నీట్గా ఫినిషింగ్ అయితే అందంగా కనిపిస్తుంది. అలా చేసుకున్నాక ఇప్పుడు ఫ్రంట్ సైడ్ తీసుకోండి. ఫ్రంట్ సైడ్కి ఫ్రంట్ సైడ్ వేసుకోండి. హ్యాండ్ పీస్ తీసుకొని అలానే హ్యాండ్ పీస్లో బ్యాక్ సైడ్ది బ్యాక్ సైడ్కి వేసుకోండి. ఇంకొకసారి రౌండ్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. అలానే హ్యాండ్ పొడవు కరెక్ట్గా ఉందా లేదని చెక్ చేసుకోండి. మనము ఎంత హ్యాండ్ పొడవు పెట్టుకోవాలనుకుంటున్నామో అంతకి ఒక హాఫ్ ఇంచ్ లేదంటే ఒక పావు ఇంచు కంటే ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. అది ఖర్చులోకి అయిపోయేటట్టు చూసుకోండి. అలా సెంటర్ పాయింట్కి సెంటర్ మార్క్ అంటే మనం కట్ పెట్టాం కదా, కట్ కరెక్ట్గా సెంటర్ షోల్డర్ కుట్టు దగ్గరకు వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఎక్స్ట్రా చిన్నగా ఒక్క పావించు అలా మిగిలింది, ఆ ఎక్స్ట్రాలు ఉన్నవి కట్ చేసుకోండి, సరేనా? ఇటు సైడ్ అటు సైడు పావించు పావించు అయితే మిగిలింది. అలా ఎక్స్ట్రాలు ఉంటే కట్ చేసుకోండి. అలా కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి, ఇలా తీస్తే మనకి హ్యాండ్ మొత్తం బాగానే ఉంది. ఓన్లీ షోల్డర్ దగ్గరే చిన్నగా గుల్లగా వచ్చింది. షోల్డర్కి ఇటుకు 1 ఇంచు అటుకు 1 ఇంచు. బిగినర్స్కి కూడా అదే విధంగా వస్తుంది. మనము అలా వచ్చేటప్పుడు ఏమంటే కొద్దిగా అటు సైడ్ ఇటు సైడ్ చూడండి, సమానంగా కుట్టు మీదే కుట్టు తీసుకుంటూ అక్కడికి వచ్చేసరికి షోల్డర్కి 1 ఇంచ్ అటు వచ్చేసరికి ఏమంటే కొద్దిగా కిందకైతే వేయండి. అలా వేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్స్ అయితే కరెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఒకసారి ఓపెన్ చేసి కూడా నేను చూపిస్తాను, చాలా నీట్గా అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా కంప్లీట్ చేసేయండి. ఇంకొక హ్యాండ్ కూడా చూడండి, చాలా నీట్గా అయితే వచ్చింది కదా. అదేవిధంగా 2 హ్యాండ్స్ కూడా మనం వేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ కరెక్ట్గా మనకి ముడతలు గుల్లలు ఎందుకు వస్తాయంటే చూడండి చాలా నీట్గా అయితే ఉంది కదా షోల్డర్ పాయింట్, అలా నీట్గా కనిపించాలి. ఒక సైడ్ ఎక్కువ తక్కువ అయితే ఉండకూడదు. అదేవిధంగా 2 హ్యాండ్స్ కూడా మనం అయితే వేసేసాం. వేసాక ఇప్పుడు హ్యాండ్ నుంచి కింద ఖర్చు వరకు ఇంకొకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ ఎవ్రీ పాయింట్ చెక్ చేసుకునేటప్పుడేనే మీకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుంది.
సరేనా? మీరు అనుకోవచ్చు మేము ఇన్నిసార్లు మేము చెక్ చేయము అనుకోవచ్చు. అయితే అలా చెక్ చేసుకోవడం వల్లనే మీకు ప్రతి ఒక్క పాయింట్ నీట్గా వస్తుంది. ఇప్పుడు మనకు కరెక్ట్గా హ్యాండ్స్ సైడ్స్ అయితే ఉన్నాయి కదా, ఇలా రెండు పీసులు పైకి అయితే పెట్టండి. పెట్టాక ఇప్పుడు ఒకసారి బ్యాక్ సైడ్ మొత్తం అయితే కొలుసుకోండి. కొలుసుకుంటే బ్యాక్ సైడ్ అయితే మనకి 20 ఇంచెస్ అయితే ఉంది. అందులో 10 ఇంచెస్కి అయితే మనము మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్నాక మనకి టోటల్గా నడుము లూజు 30 ఇంచ్ కదా, 30 ఇంచులో నాలుగో భాగం అంటే మనకి ఫ్రంట్ సైడ్ 15 ఇంచులు, బ్యాక్ సైడ్ 15 ఇంచులు. ఫ్రంట్ సైడ్కి సెంటర్ పాయింట్ నుండి ఇటు 7.5కి అటు 7.5కి మార్క్ చేసుకోండి. అలానే మనం ఖర్చుకు వచ్చేసి 1.5 1.5 అయితే ఉంచాము. మనకైతే అక్కడ 2 ఇంచ్ అయితే మిగిలింది. చూడండి బ్యాక్ సైడ్ మీరు బిగినర్స్ అయ్యేటప్పుడు అలా పెట్టేస్తారు, కానీ మనం 1.5 మిగిలితే ఎందుకు 2 ఇంచ్ మిగిలింది అని మనం అబ్జర్వ్ చేస్తే మనము డాట్స్ కొద్దిగా తక్కువ వేయచ్చు. మనం 1 ఇంచ్ 1 ఇంచ్ వదిలేం కదా, 1 ఇంచ్ కంటే తక్కువ వేయచ్చు. అలానే లేదు అంటే ఎక్కువ ఎక్కువ కట్ చేసేవచ్చు. ఆ రెండు మిస్టేక్లు కూడా ఉండొచ్చు. అదేవిధంగా మనం ఇక్కడ వచ్చేసి కరెక్ట్గా ఉక్కు పట్టి సైడు 7.5కి మార్క్ చేసుకోండి, కాజా పట్టి సైడు 8కి మార్క్ చేసుకోండి. ఎందుకంటే కాజా పట్టి ఒక హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్తుంది. అలా మార్క్ చేసుకున్నాక ఖర్చుకు 1.5 ఉందా లేదని చెక్ చేసుకోండి. అలానే మనకు బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా క్లాత్ మిగిలి ఉంది, దానికి మార్క్ చేశాను, మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే బిగినర్స్ మళ్ళీ ఇన్ని కొలుసుకున్నాక మళ్ళీ ఎండింగ్ నుంచే పెడతారు కాబట్టి అందుకని. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అయితే మనం చూసుకోండి, 6 ఇంచీలు అయితే వచ్చింది. అలానే సంఖ భాగంలో లూజ్ వచ్చి 8 వచ్చింది. మనకి లైనింగ్ జాకెట్ అందులో తిక్కు క్లాత్ కాబట్టి కొద్దిగా ఒక ఇసుకు రేణువంత కొద్దిగా ఎక్కువ ఉండేటట్టే మార్క్ చేసుకోండి. చేసుకొని ఈ చివరి భాగంలో కూడా చూడండి, నేను అటు బ్యాక్ సైడ్ క్లాత్ విడిచిపెట్టి నేనైతే ఆ విధంగా అయితే చేస్తున్నాను. చూడండి ఇక్కడైతే సైడ్స్ అయితే జాయింట్ అయితే చేస్తున్నాను. జాయింట్ చేసేటప్పుడు మనకి బ్యాక్ సైడ్ ఎక్స్ట్రా ఒక పావించు వదిలేసి ఫ్రంట్ సైడ్ అయితే పెట్టాను. అదేవిధంగా మనం 2 సైడ్స్ కూడా అలా జాయింట్ చేసుకోవాలి. చూడండి ఇటువైపు చేసేటప్పుడు కూడా నేను ఆ పావించు వదిలేసి ఈ విధంగా సైడ్స్ అయితే జాయింట్ చేస్తున్నాను. ఇక్కడ కూడా మనకి సంఖ భాగంలో రౌండ్ చూసుకోవాలి, అలానే హ్యాండ్ లూజ్ చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మనము సైడ్స్ అయితే జాయింట్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే మనకి చాలా పర్ఫెక్ట్ అయితే వస్తుంది. మనం లైనింగ్ బ్లౌజ్ కుట్టేటప్పుడు చూసేవాస కొద్దిగా లూజ్ పెడితేనే బెటర్, సరేనా? ఒక జస్ట్ 1 పాయింట్ అలా లూజ్ పెడితే బాగుంటుంది. అలా పెట్టాక మనం ఇప్పుడు అదేవిధంగా 3 3 4 4 కుట్లు సైడ్స్ వేసుకుందాం. ఎక్స్ట్రా పీసులు కూడా మనము కట్ చేసుకుందాం. కట్ చేసుకున్న తర్వాత ఎండింగ్ ఎలా చేసుకోవాలో నేనైతే చూపిస్తాను. నడుములు చూసుకోవాలి, అలానే మనము బ్రెస్ట్లు చూసుకోవాలి. ఈ మిడిల్ లూజు మనము బ్లౌజ్ కొలతల్లో అంటే బాడీ మెజర్మెంట్స్లో మనకి అప్పర్ బ్రెస్ట్, మిడిల్ బ్రెస్ట్, తర్వాత డౌన్ బ్రెస్ట్ చూసుకుంటాం కదా. డౌన్ బ్రెస్ట్ అంటే మనము నడుము లూజు, బాడీ లూజు కటింగ్లో చూస్తాం, కానీ మిడిల్ లూజ్ అయితే చూడం. ఇప్పుడు అయితే ఫినిషింగ్ మొత్తం అయ్యాక ఇప్పుడు మిడిల్ లూజు మనకి నడుము లూజు, మిడిల్ లూజు ఇప్పుడు అవసరం అనమాట. ఇప్పుడు ఈ క్లాత్లు అయితే ఉన్నాయి కదా, ఈ క్లాతుల్ని మనం ఇలా క్రాస్గా పెట్టేసి నెక్ పట్టి అయితే మనము వేసుకుందాం. మనము ఎన్నో క్లాత్లు అయితే కట్ చేసుకున్నాం కదా కటింగ్ వీడియోలో, అన్నీ క్రాస్గా ఇలాగా జాయింట్ అయితే చేసేసేయండి. జాయింట్ చేశాక మనం ఇప్పుడు మెడపట్టి అయితే ఎలా వేసుకోవాలో చూద్దాం. నెక్ పట్టి వేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్లో ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, ఇక్కడ సంక దగ్గర కానీ కింద కానీ ఖర్చు దగ్గర కానీ పైన హ్యాండ్ దగ్గర కానీ సమానంగా ఉన్నాయా లేదని చెక్ చేసుకోండి. ఇప్పుడు కాజా పట్టి నుండి స్టార్ట్ చేయండి. ఇలా మనము బ్లౌజ్ సీదాలో పెట్టి మనము వేసే నెక్ పీస్ వచ్చి ఉల్టాలో ఉండేటట్టు చూసుకోండి. మనం దేన్ని గుంజకూడదు, ఏ పీస్ని సాగదీయకూడదు. అలానే మనకి హ్యాండ్ దగ్గర షోల్డర్ ఎటైతే తిరిగి ఉంటుందో ఖర్చు, ఇక్కడ కూడా ఖర్చు అటువైపే తిరగాలి. అలా చూసుకోండి. కుట్టుల్లోకి పావించి అయితే వదలండి, ఏమీ గుంజకుండా కరెక్ట్గా ఇలా వేసేసేయండి. రౌండ్ చుట్టూ మొత్తము ఇదే విధంగా వేసేసేయండి. వేసాక నెక్స్ట్ వచ్చేసరికి ఫోల్డింగ్ ఎలానో చూద్దాం. అయితే చాలామంది బిగినర్స్ అయితే మీరు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు, కొద్దిగా స్లోగా చెప్పండి, స్లోగా వీడియో పెట్టండి అని చెప్పేసి ఈ వీడియోని బాగా సాగదీసి సాగదీసి చెప్పడము అయింది, అలానే వీడియో షూట్ కూడా అయింది. కాబట్టి అందుకే మనకి లెంత్ అయితే అయిపోతుందనమాట. అది బాగా మనం విడదీసి విడదీసి చెప్పాలి డీప్గా అంటే మనకి వీడియో బాగా లెంత్ అయితే అయిపోతుంది. మీరు బిగినర్స్ అయితే స్కిప్ చేయకుండా చూడండి, ప్రతి ఎవ్రీ పాయింట్ కూడా మీకు బాగా యూస్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఆ ఖర్చుని లోపలికి అలా మలిచేసి మీరు లైనింగ్ పైనే స్టిచ్ అయితే వేయండి, సరేనా? లైనింగ్ పైన నేను దగ్గరగా కూడా చూపిస్తాను. అయితే మనము ఫోల్డ్ చేసే క్లాత్ వచ్చేసి మన పైపింగ్ కంటే కొద్దిగా లావుగా ఉండేటట్టు చూసుకోండి. మరీ లావుగా పావించు అలా అయితే ఉండకూడదు, ఒక పావించులో సగం ఉంటే మనకి సరిపోతుంది. చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా మనము మొత్తం అదేవిధంగా ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. మనకి నెక్ పట్టి అయితే కంప్లీట్ అయితే అయిపోతుంది. మనకి నెక్ పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి ఒకసారి నెక్ పట్టి చూపిస్తాను చూడండి. మనకి పావించిలో సగం అయితే ఉంది. నీట్గా వంగిపోతుంది హెమ్మింగ్కి, చాలా నీట్గా అయితే వస్తుంది, మనకి ముడతలు ఏం రాకుండా. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా క్లాత్ అలా ఉంది కదా, మనమైతే కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకొని ఒక్క లేయర్ మనకు ఎక్స్ట్రా ఉండే క్లాతే కట్ చేయాలి. ఒక్కొక్కసారి బ్లౌజ్ కూడా తగిలిపోతూ ఉంటుంది కత్తిరికి, చూసుకొని చేసుకోండి. ఇప్పుడు వచ్చేసరికి మనము నడుము లూజ్ అయితే చూసుకోవాలి. నడుము లూజ్ మనకి టోటల్గా 30 ఇంచెస్ అయితే వచ్చింది కదా, 30 వచ్చిందా తక్కువ వచ్చిందా ఎక్కువ వచ్చిందో మనము చూసుకుందాం. మనకు కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 30 ఇంచెస్ అయితే వచ్చింది చూడండి. కాజాపట్టి వరకు అయితే 30 ఇంచెస్ అయితే వచ్చింది. ఇప్పుడు మిడిల్ బ్రెస్ట్ అయితే ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా లోపలికి అంటే మనం డాట్స్ వేసాం చూడండి, మనకి ఆ లోతులు కవర్ చేస్తూ మీరు తీసుకోవాలి. తీసుకుంటే కరెక్ట్గా స్ట్రైట్గా ఉన్న దగ్గర ఓకే, ఫ్రంట్ సైడ్ ఒక్కటే మనము నీట్గా తీసుకోవాలి. మనకు టోటల్గా 38కి 38 కరెక్ట్గా వచ్చింది. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు.
దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ని ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.